Hi friends, welcome back to Princess Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో స్పైసీ అండ్ జ్యూసీగా ఉండే చీజ్ పన్నీర్ మంచూరియా రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్తో పన్నీర్తో టేస్టీ మంచూరియా రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో వెజిటేరియన్స్కి చాలా చాలా టేస్ట్నెస్ని అందించడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా tasty paneer Manchuria recipe process చూసేసుకుందామా? చాలు. ముందుగా పన్నీర్ పీసెస్ని తీసేసుకున్నాను. సో టూ స్లైసెస్ తీసుకున్నాము. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పీసెస్గా కట్ చేసేసుకున్న తర్వాత వీటికి కావాల్సిన మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. సో ఈ పన్నీర్ పీసెస్ని మనము డీప్ ఫ్రై ప్రాసెస్ చేసుకుందాము. సో ఇక్కడ మసాలాస్ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. సో ఇందులో ఫైనల్గా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత మనము ఇందులో పన్నీర్ పీసెస్ని వేసేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకుందాము. సో ఇది డీప్ ఫ్రై ప్రాసెస్ వచ్చేసి చాలా సాఫ్ట్గా చేసుకోవాలి, హార్డ్గా మాత్రం వద్దు. ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత తడకా కోసం మంచూరియా తడకా అనేది హై ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలి. సో దానికోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా తరుక్కున్న క్యాబేజ్. ఇందులో వచ్చేసి మీరు క్యాప్సికమ్, ఆనియన్స్ అనేవి కూడా ఈ స్టేజ్లో యాడ్ చేయొచ్చు. మనమైతే ఇక్కడ యాడ్ చేయలేదు, పన్నీర్తోనే మనము క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ అనేది డీప్ ఫ్రై ప్రాసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. సో ఇలా టోటల్గా హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుందాము. సో గ్రేవీ అనేది ఎక్కువ కావాలి అనుకున్నట్లయితే వాటర్ క్వాంటిటీ కొంచెం పెంచండి. సో మీడియం సైజులో మంచూరియా అనేది చాలా టేస్టీగా రావాలి అంటే కొంచెం వాటర్ అయితే సరిపోయిద్ది. సో దాని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో మసాలాస్ యాడ్ చేసుకుందాము. అండ్ మెయిన్ మంచూరియా అంటే మనకి soya sauce, chilli sauce, tomato sauce and vinegar add చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనిగర్ యాడ్ చేయలేదు, లెమన్ అయితే యాడ్ చేశాను. సో నెక్స్ట్ మసాలాస్ వచ్చేసి పెప్పర్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా యాడ్ చేసుకొని ఈవెన్గా ఆ గ్రేవీలో మిక్స్ చేసేసుకుందాము. సో ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న paneer pieces, paneer plus capsicum, onion ఇందులోనే నేను లైట్గా డీప్ ఫ్రై చేశానండి. సో ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుంది, టేస్ట్ అనేది ఉండదు. సో జస్ట్ లైట్గా డీప్ ఫ్రై చేయండి.
ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్న పన్నీర్ పీసెస్ మొత్తాన్ని కూడా ఈ గ్రేవీలో వేసేసుకొని హై ఫ్లేమ్లో ఈవెన్గా మిక్స్ చేయండి. అంతే, tasty tasy పన్నీర్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. సో చీజ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఇందులో చీజ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చీజ్ అవైలబుల్గా లేదు అంటే ఈ టైప్లో కూడా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైనల్గా వచ్చేసి చీజ్ యాడ్ చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ రెసిపీకి చిన్న లైక్ ఇవ్వండి friends. Thanks for watching. Bye.